హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. వైసీపీలో పదవుల పండుగ. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక ఆదేశాలనుసారంగా గోనెగండ్ల మండల నాయకులకు వైసీపీ జిల్లా యూత్ కార్యదర్శిగా టి ఇమ్రాన్, జిల్లా వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా బగిలి ఉస్మాన్, జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శిగా పి నదీముల్లా, జిల్లా చేనేత కార్యవర్గ సభ్యులుగా పద్మనాభం, జిల్లా ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్ మహమ్మద్ ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ శుభ సందర్భంగా గోనెగండ్ల మండలం ఎంపీపీ టి నసరుద్దీన్ తనయులు వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి టీకే బందేనవాజ్ కు ఘనంగా శాలువా పూలమాలతో సన్మానించి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా పదవులు స్వీకరించిన వారు మాట్లాడుతూ శ్రీమతి బుట్టా రేణుక, మండల అధ్యక్షులు టి నసరుద్దీన్ తనయులు తనయులు టీకే బందేనవాజ్ సహకారంతో మాకు పదవులు వచ్చాయని వాళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధికారం వచ్చే వరకు నిరంతరం కృషి చేస్తామని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి టీకే బందేనవాజ్ మాట్లాడుతూ రాజకీయాలు వ్యక్తిగతంగా కాకుండా ప్రజా సమస్యలపై రాజకీయంగా సమస్యలు పరిష్కరించే దిశగా మాట్లాడాలని, ఆరోగ్యకరమైన రాజకీయాలు చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కటికే మాబు అలీ, దుబ్బడగుండు ఖాదర్, హైదరాబాద్ వలీ, మండల ఉపాధ్యక్షుడు చికెన్ రాజా, ఎంపీటీసీ రఫీ, ముల్లా హుసేన్ వలీ, దరగల నబీ, బగిలి ఖాజా, గౌస్, నగిరి అబ్దుల్, రంగస్వామి తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
జగనన్న జగనన్న జనమంతా నీ అంతా నీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, ఎమ్మిగనూరు ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మ మేడం గారు, అలాగే మండల నాయకుడు ఎంపీపీ నసరుద్దీన్ గారు, వారి తనయుడు బందే నవాజ్ గారి ఆధ్వర్యంలో మేము గత గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో మేము సచివాలయ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించాము. పేద ప్రజలను దృష్టించుకొని ఎవరికి ఏ లాభి ప్రీతి రాలేదో వాళ్ళ కొరకు కృషి చేయడం జరిగింది. అలాగే మా శ్రమను గుర్తుంచుకొని ఈరోజు మమ్మల్ని జిల్లా వాణిజ్య ముఖ్య కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగినది. ఇప్పటి నుండి కూడా మేము పార్టీకి కృషి చేస్తామని, టీం అంటే బందేనవాజ్ టీం అనేది ఒక నిదర్శనం. మాకు ఎన్నో రకాలుగా తెలియదు మాకు రాజకీయం అంటే, మేమంతా వ్యాపారం చేసుకుని బతికేటోళ్ళం.
వ్యాపారం ఒకరి కొరకు చేయగలం, కానీ రాజకీయం పది మంది కొరకు చేయాలని ఒక బోధతో మమ్మల్ని నడిపించిన నాయకుడు బందే నవాజ్ గారికి మేము ఈరోజు ఈ సభాముఖంగా చెబుతున్నాం. ఎందుకంటే డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని మేము చూస్తున్నాం. నేను సచివాలయం ముందరనే ఉంటాను. ఎవరికైతే పని జరగడం లేదో వాళ్ళని పిలిపించి ఎందుకు లేదు అర్జీతో సహా రాసి వాళ్ళ గురించి నేను చేస్తున్నాను. ఈ రోజు కూడా నేను చాలా మంది చెప్తున్నాను, చదువుకున్న వాళ్ళకి ఎవరికైతే ఏ వసతి లేదో ఆ వసతి కొరకు కృషి చేయండి. ఆ భగవంతుడు ముందు మార్గాన్ని మనం నడిపిస్తాడు. మేము ఎన్నో మార్గాల్లో నడవగలం, కానీ ముందు నుంచి నడిపిన నాయకుడు బందే నవాజ్ గారికి మేము ఎప్పుడు మర్చిపోలేము. మా అధినేత మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే మాట చెప్పినారు, కింది స్థాయి నుంచి మీరు లేవండి, పై స్థాయి నుంచి మిమ్మల్ని దీవిస్తానన్నారు. అదొక ఆశయంతో మేము పార్టీలో కృషి చేస్తున్నాం. అందరి యొక్క అభిమానం, కృతజ్ఞతలు ఉంటే మేము ముందు ముందు పార్టీలో ఇంకా పనిచేద్దామని కోరుచున్నాం.
శ్రీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన తాలూకా ఇన్ఛార్జ్ మేడం బుట్టా రేణుకమ్మ గారికి, మన మండల అధ్యక్షుడు నసరుద్దీన్ అన్న బందనవాజ్ బందనవాజ్ అన్న గారికి మాకు ఈ పదవులు మన చేనేత కార్యనిర్వాహక అధ్యక్ష పదవి ఇచ్చినందుకు thank you.
ఈరోజు నామినేట్ పదవి మా బ్యాచ్లో వచ్చినది చాలా సంతోషమైనది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన గురించి ఈ మేమంతా కలిసి ఒక చైను సైనికుల పోరాడి ముందుకు అడుగేస్తూ పోయి ఈ పార్టీని బలపరచడానికి మాకు ఈ పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు మా బాధ్యతగా ఖచ్చితంగా మేము ఈ పార్టీని బలపరుస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మంచి ధన్యవాదాలు.
చిన్నప్పుడు పాఠశాలల్లో మన విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఉపాధ్యాయులు నేటి నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అది ఎందుకన్నారో ఇప్పుడు వయసు రీత్యా అది దాన్ని అమలు అమలు చేసుకునే విధానం మనకు అవకాశం లభిస్తుంది. ప్రతి మనిషిలో నిర్వాహకుడు, నాయకుడు ఇద్దరు ఉంటారు. నిర్వాహకుడు బాల్యంలో నిర్వాహకుడు మాత్రమే ఉంటాడు, నాయకుడు నిద్రపోతుంటాడు. వయసు పెరిగే కొద్దీ నాయకుడు మేలుకుంటాడు, సొంతంగా నిర్ణయం తీసుకోవడం ప్రారంభిస్తాడు. ఒక మంచి నిర్వాహకుడు, నాయకుడు కలిస్తేనే వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకునే అవకాశము మరియు యువత ముందుకు రావాలి, ఎదగాలి అనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువతకి మంచి ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి బుడ్డానిక మేడం గారు, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు బుట్టా ప్రతులు అన్నగారు మరియు మండల మండల కేంద్రమైన గోనెగండ్లలో జిల్లా కార్యదర్శి టి బందనవాజ్ గారి సహకారంతో నాకు ఇచ్చిన ఈ పదవి జిల్లా యువజన విభాగం కార్యదర్శిని నా వంతుగా కృషి చేసి పార్టీకి సేవలు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాతో పాటు ఇక్కడ ఉన్న నాతో పాటు వివిధ విభాగాల్లో మరి వాళ్ళు జి జిల్లా కార్యదర్శులుగా ఎన్నికైనటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాతోటి నాకు శుభాకాంక్షలు అందజేయడానికి వచ్చిన మిత్రులకు, నాయకులకు, కార్యకర్తలకు, మండల ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదములు. నా పేరు టి ఇమ్రాన్, జిల్లా యువజన విభాగ కార్యదర్శి, గోనెగండ్ల.
ఈరోజు ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఆయ ఆమె ఆధ్వర్యంలో అలాగే ఆమె ప్రకటించిన పదవులకు ఈరోజు మేము చిరు సత్కారం జరగడం ఉంది. ఈరోజు ఈ పదవులు నామికవాస్తే కాకుండా జగనన్న చెప్పినట్లు ప్రజల్లోకి వెళ్ళి మీరు చక్కటి చిరునవ్వుతో ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను. రాజకీయం మనం ముసలి వాళ్ళం కావచ్చేమో కానీ రాజకీయం ముసలిది కాదు. కాబట్టి రాజకీయంలో ఎవడు ఓపిక పడతాడో, ఎవడు ప్రతిదానికి స్పందించడో, ఎవడు ప్రతివాడికి జవాబు చెప్పడో, ఎవడు ప్రతిదానికి కాలు దువ్వడో వాడు విశేష భూషణములు ధరించిన వాడు. పైన బట్ట వేసుకున్న డాబు కాదు బట్ట అంటే, మనం మాట్లాడేది కాదు డాబు అంటే. ప్రజల్లో మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేస్తున్నాం అనే ఉద్దేశంతో రాజకీయాలు చేయాలి. రాజకీయం నా దృష్టిలో ఆరోగ్యకరంగా ఉండాలనుకునేవాడిని. ఒక వ్యక్తిగతంగా మాట్లాడితే రేపు ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడతారు. వ్యక్తిగతం కాదు రాజకీయం అంటే. రాజకీయం రాజకీయంగానే మాట్లాడాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. ఇది ఒక పల్లెటూరు, ఇది ఒక మండలం. ఈరోజు వ్యక్తిగతంగా మన గురించి మాట్లాడితే వెంటనే నువ్వు అప్పుడు పుట్టినావా అంటారు. లోకేష్ గురించి మాట్లాడినావంటే నీవు మందు తాగుతున్నావు అంటావు. మన నెక్స్ట్ ఏమన్నా మా మనకు అమ్మ ఒడి రాలేదు, రైతు భరోసా రాలేదు, మన ఫ్రీ బస్సులు రాలేదు, ఇంకోటి శ్రీనిధి రాలేదు అంటే నీవు మందు తాగి చెట్టు కింద పడింటే నేను పిలుచుకొని వచ్చింది. ఇవి కాదు అవగాహన అంటే. ఒక వ్యక్తి ఏం మాట్లాడినాడు దానికి తగ్గట్టు మనం ఏం మాట్లాడాలి అని నిర్ణయించుకోవాలి, ఏ పార్టీ అయినా కానీ. ఇంత ఇరవై నాలుగు గంటలు చెప్పిందే సోది, అరిగిపోయిన టేప్ రికార్డులా మీరు స్థలం ఆక్రమించారు, మీరు మందు తాగుతారు, మీరు పడినారు, ఇవి కాదు రాజకీయానికి కావాల్సింది. మనమేం మాట్లాడినాం, మీరేం మాట్లాడాలి. ఈ విధంగా రాజకీయంగా ఉండాలని, ఆరోగ్యకరమైన రాజకీయం ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. జై.